రెడ్డి గారు, ప్రభుత్వం అనేది ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. అభివృద్ధి పని, ప్రజా సంక్షేమమా, ఏదో కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉండాలి. ప్రభుత్వం చేసే ప్రతి పనిని అయితే బీజేపీ లేకుంటే బీఆర్ఎస్ అడ్డుకుంటుంటే ప్రభుత్వం ఎలా ముందుకోవాలి?
అంటే ఇప్పుడు ప్రజలకు ఇచ్చి
హిల్ట్ పాలసీ అడ్డుకుంటారు, మూసీ రివర్ అంటే అడ్డుకుంటారు, లేదంటే అక్కడ గ్లోబల్ సమ్మిట్ పెడితే అది ఫేక్ సమ్మిట్ అంటారు, అది అందులో ఏం లేదంటారు. అసలు ప్రభుత్వానికి సహకారం ప్రతిపక్షాలు ఇవ్వాలా వద్దా?
మీరు ప్రజలకు పనికొచ్చేటువంటి ప్రజల
అంటే ప్రజలకు పనికొచ్చే ఒక్క కార్యక్రమం కూడా చేయట్లేదా ప్రభుత్వం?
ఏం చేశారు చెప్పండి? అంటే హిల్ట్ హిల్ట్ పాలసీ గురించి నేను మాట్లాడిన సమాధానం చెప్పమనండి.
చేయట్లేదా?
హిల్ట్ పాలసీ రోజు అది భూ కుంభకోణము లక్ష ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల భూ కుంభకోణం అని నేను ఆధారాలతో సహా బయట పెడితే దాని గురించి ఇప్పటివరకు ఆయన మాట్లాడు. ఈరోజు మరి అనేకమైనటువంటి ఆరోపణలు మీరు చెప్పినటువంటి ఆ సమిట్ మరి ఎన్ని లక్షల కోట్లు వచ్చినాయి వైట్ పేపర్ రిలీజ్ చేయమనండి. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఇక్కడ ఇప్పటి వరకు మరి రాష్ట్రానికి నిధులు వచ్చినాయా, పెట్టుబడులు వచ్చినాయా, ఏమొచ్చినా వైట్ పేపర్ తీయమనండి. కేవలం ఒక ఒక హైప్ తీసుకురావడము, ఒక ఫోటో సెషన్ చేయడము, ఒక కార్యక్రమం చేయడము, ప్రజాధనం దుర్వినియోగం చేయడం తప్ప, లేకుంటే ఆయనకు ఎప్పుడో మనుషులు ఉన్న డిజైర్ బయటకు పెట్టడానికి వంద కోట్లు ఖర్చు పెట్టి ఎవరినో ఆ మెషిన్ మిషన్ తీసుకొచ్చి ఒక పది నిమిషాలు ఫుట్బాల్ ఆడించి వంద కోట్లు ఖర్చు పెట్టడం తప్ప ఈ రాష్ట్రానికి ప్రయోజనపడేటువంటి ఏ కార్యక్రమం తీసుకొచ్చాడు, ఇచ్చిన ఎన్ని హామీలు నెరవేర్చాడు, ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజానీకానికి, మహిళలకు, యువకులకు యువకులకు విద్యార్థులకు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చిండు. చివరకు B C declaration, S C S T declaration సైతం ఈరోజు తుంగలో దొక్కేసి ఆ రోజు ఎన్నికల్లో వాడుకొని ఈరోజు ఆ ఎన్నికల్లో ఓటు సంపాదించుకొని గద్దెనెక్కి ఈరోజు కనీసం బీసీలకు ఇచ్చినటువంటి డిక్లరేషన్ కానీ హామీలు కానీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేని దుస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదంటే, ఈరోజు మరి ఆయనకేమో రివర్స్ ఎస్టిమేషన్ మంత్రుల కోసం చేయడానికి వేల కోట్ల రూపాయలు రివర్స్ ఎస్టిమేషన్ చేయడానికి నిధులు వస్తాయట. కానీ ఈరోజు సర్పంచులు, మాజీ సర్పంచులు పాపం ఐదు లక్షలు పది లక్షల రూపాయలు పెట్టేసి వర్కులు చేసేసుకొని గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వర్క్ ఆర్డర్లు నమ్ముకొని వర్కులు చేసుకొని ఈరోజు డబ్బులు రాక ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే వారికి ఇవ్వడానికి నిధులు లేవట. రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ ఈరోజు పాపము రిటైర్డ్ అయిన తర్వాత దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకుని పిల్లలు పెళ్లి చేయాలనో లేకుంటే ఇంకేదన్నా బాకీలు కట్టుకోవాలనో ఆ రిటైర్డ్ బెనిఫిట్స్ వస్తాయని చెప్పేసి వాళ్ళు ఆశపడి ప్లాన్ చేసుకున్నటువంటి డబ్బులు ఈరోజు సంవత్సరాలు గడిచినా కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఈరోజు ఉద్యోగస్తులు ఇబ్బంది పెడతా ఉన్నది. ఈ రోజు ఫీ రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు ఇబ్బంది పెడతా ఉన్నది. ఈ రోజు అనేక మంది కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నది. బడా బడా కాంట్రాక్టర్లకు గంట సేపట్లో వాళ్ళకి నిధులు వస్తాయి, కానీ చిన్న కాంట్రాక్టర్లు లక్ష ఐదు లక్షలు పది లక్షలు చేసినటువంటి కాంట్రాక్టర్ నిధులు రావడానికి డబ్బులు రావు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఎన్ఆర్ఈజీఎస్ కూడా వీళ్ళు వాడుకొని మళ్ళీ వాటిని వారికి సమయం ఉన్నప్పుడు మళ్ళీ రియంబర్స్మెంట్ చేస్తా ఉన్నారు తప్ప డైరెక్ట్ గా కేంద్రం రిలీజ్ చేసిన వెంటనే మాత్రం ఇచ్చే పరిస్థితులు లేదు.
కేంద్రం నుంచి కూడా ప్రభుత్వం చేయట్లేదు, కొంత ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది అది ఆయన చాలా సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారే చెప్పారు స్వయంగా. కేంద్రం సహకరించవచ్చు కదా. ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారు తెలంగాణ ప్రజలు. కాంగ్రెస్కి ఎనిమిది మంది ఇచ్చారు, మీకు ఎనిమిది మంది ఇచ్చారు,
కళ్యాణ్ గారు, ఈ రోజు ఈ రాష్ట్రానికి గడిచిన ఈ రెండు రెండు సంవత్సరాల లోపల లక్ష అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ప్రకారము, అదే ఎఫ్ఆర్ అదే కదా, మరి ఇంకేమి ఇస్తారు?
అప్పిచ్చారు. అప్పే కదా ఇచ్చింది. అభివృద్ధికి నిధులు ఇవ్వచ్చు కదా.
అ- అదే చెప్తా ఉన్నాను. అ- అదే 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 కళ్యాణ్ గారు చెప్తా ఉన్నాను.
గుజరాత్కి వెళ్ళిన నిధులు తెలంగాణకు ఇవ్వరా?
ఈ రో- ఒకవైపు ఈ రోజు వచ్చేటువంటి ఎన్ఆర్ఈఎస్ డబ్బులన్నీ ఎవరి అండి? కేంద్ర ప్రభుత్వం కాదండి. ఈ రోజు వీరికి వచ్చేటువంటి ట్యాక్స్ షేర్ అమౌంట్ వచ్చేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అమౌంట్ కదండి. ఈ రోజు ఎన్ఆర్ఈఎస్ అది వినండి, అదే నేను చెప్తాను.
అది అన్ని అది అన్ని రాష్ట్రాలకు ఇస్తారండి. ట్యాక్స్ షేర్ ఇస్తారు, ఎన్ఆర్ఈజిఎస్ ఇస్తారు, హైవేలు ఇస్తారు, ప్రతి రాష్ట్రానికి ఇస్తారు.
ఈరోజు ట్రైన్ కోసం ఈరోజు ట్రైన్ మోడర్నైజేషన్ ఇప్పుడు అ- అదే చెప్తా ఉన్నాను.
మీరు తెలంగాణకు ప్రత్యేకించి ఏం తెచ్చారంటే ఏం లేదు కదా.
ఇప్పుడు రైల్వే రైల్వే మా- రై- రైల్వే మార్గాలు, ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీలు, ఆ, ఈరోజు ఆ, అనేకమైనటువంటి రోడ్లు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రోడ్లు, అనేకమైనటువంటి ట్రిపుల్ ఆర్ కింద మొత్తం కేంద్ర ప్రభుత్వము ఇంక్లూడింగ్ ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్తో సహా కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే కదండి ట్రిపుల్ ఆర్ అయితే ఉంది.
మీ మీద వచ్చే ఆరోపణే అది కదా.
ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు ఇచ్చినప్పుడేమో ఇదే ఆ, మంత్రి కోమటిరెడ్డి గారు అనేక సార్లు చెప్పిండు, ఎప్పుడు పోతే అప్పుడు మాకు ఎన్ని నిధులు అడుగుతారు, గడ్కరీ గారు అపాయింట్మెంట్ ఇస్తారు, నిధులు ఇస్తారు, ఏదంటే శాంక్షన్ ఇస్తారని.
గడ్కరీ అపాయింట్మెంట్ ఇస్తున్నారు.
మేము ఒక